Sri Sathya Sai జిల్లా Puttaparthi లోని Prasanthi నిలయంలో భక్తుల రద్దీ నెలకొంది. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని Prasanthi నిలయాన్ని ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. సత్యసాయి మహాసమాధిని ప్రత్యేక పూలతో అలంకరించారు. ప్రముఖ వేద పండితులు రాజగోపాల చక్రవర్తి పంచాంగ శ్రవణంలో పాల్గొన్నారు.
సత్యసాయి పదసన్నిధిన మనమందరం ఇక్కడ ఆసీనులై నూతన విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన మహోత్సవాన్ని స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో ప్రారంభం చేసుకుంటూ ఉన్నాం. ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడేటువంటి ఒక గైడ్, ఒక ఆధ్యాత్మిక కరదీపిక పంచాంగము. అందువల్ల ఏమన్నారంటే పంచాంగ ఆరోగ్య విషయంలో ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ముందుగానే భోజనం చేయటం ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఈ సంవత్సరం వైశాఖ మాసం రెండు వేల ఇరవై ఐదు బహుళ విధి నుంచి సరస్వతీ నదీ పుష్కరాలు ప్రారంభమవుతాయి. బద్రీనాథ్ దగ్గర, మానా గ్రామం దగ్గర, వ్యాస గుహన దగ్గర, భీంపూల్ అనే చోట ఈ సరస్వతి ఒకటి ఉండకూడదు, ఒకటి ఉండాలి. ఏది ఉండకూడదు, ఏది ఉండాలి అంటే కృతజ్ఞత. మానవ జీవితంలో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే కృతజ్ఞత. నీకు చిన్న హెల్ప్ చేసినా సరే నువ్వు అవతల వాళ్ళకి సహాయం చేయి. కృతజ్ఞత అది ఉండకూడదట. ఏది మంచి చేశారో వాళ్ళకు నువ్వు చెడు చేయకూడదు. కృతజ్ఞత, కృతజ్ఞత అనే ఈ రెండిటి మీదనే భారతీయ సంప్రదాయం ఉందని ఒడియా భారతం ప్రారంభంలో చెప్తుంది. నేను అందులో ఒకటి ఉండాలనుకుంటున్నా, అదేమిటంటే కృతజ్ఞత. సత్యసాయి పదసన్నిధిన మనమందరం ఇక్కడ ఆసీనులై.